అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
త్రాగునీటి కోసం నానా ఇబ్బందులు పడుతున్న ముటుకూరు ఎస్సీ వాసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో అంబేద్కర్ కాలనీ ఒక వీధిలో నీటి కొరత ఏర్పడటంతో నానా ఇబ్బందులు పడుతున్నారు ఎస్సీ వాసులు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో త్రాగునీటికి కొంత ఇబ్బంది లేకుండా ఉన్న పరిస్థితి ఉందని, పూర్తి స్థాయిలో కూడా నీటి సమస్యను వారు నివారించలేకపోయారని, వైకాపా అధికారంలోకి వస్తే తప్పకుండా నీరు అందుతుంది అనే ఉద్దేశంతో మేము ఎదురు చూచామని, అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు పూర్తిగా నిరాశ మిగిలిందని వాపోయారు. నాగార్జున సాగర్ కుడికాలువ ద్వారా స్రవించే నీరు బుగ్గవాగు రిజర్వాయర్కు చేరి అక్కడి నుండి గ్రామాల్లోకి వస్తున్న ఆ నీటిని ఉపయోగించుకుంటున్నామంటూ తెలిపారు. ఆ నీరు కూడా సకాలంలో ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక్కొక్కసారి వారం పది రోజుల సమయం నీరు రావడానికి పడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నప్పుడు గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు వచ్చి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు అనుకూలమైన వైసీపీ సానుభూతి పరులకు మాత్రమే ఇంటింటికి త్రాగునీరు అందే విధంగా కృషి చేశారని, మిగిలిన వారి పరిస్థితి ఏంటి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో వచ్చి ఓట్లు అడిగేవారని, ఈసారి వారు వస్తే సమస్యలు వెల్లడించి మాకు ఆ సమస్యలు తీర్చే విధంగా కృషి చేయాలని మాట్లాడదాం అనుకున్న తరుణంలో కనీసం సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నేతలు దర్శించిన దాఖలాలు లేవని ఎస్సీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నీటి సమస్యతో నానా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో గ్రామ పెద్దలు కొందరు స్పందించి త్రాగునీటికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవ్వకుండా ఇలాంటి సత్కార్యానికి శ్రీకారం చుట్టినందుకు RAJADHANI NEWS ఛానల్ ప్రతినిధితో ముచ్చటిస్తూ ఛానల్ ద్వారా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.